నమస్తే, మీ అరుణ చామర్తి ముట్కూరి. ఇంద్రధనుసు ఛానల్లో భిన్నమైన అంశాలను ఎన్నుకుంటూ అనేక రకమైన వ్యాసాలు పొందుపరుస్తున్నాం మీకోసం. మీ ఆదరణ కూడా మాకు అలాగే ఉంది. ఇలాగే మీరు మమ్మల్ని సమాదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సూర్య చంద్రుల గమనంతో మన రాశులు నక్షత్రాల ఫలితాలు ఉంటాయని మనందరికీ తెలిసిన విషయమే. చంద్రుడు కృత్తికా నక్షత్రంలోకి ప్రవేశించిన ఈ మాసాన్నే కార్తీక మాసంగా చెప్పవచ్చు. ఈ కార్తీకంలో ప్రతిదినము పర్వదినమే. హరిహరులకు అభేదం చెబుతూ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలతో సమంగా అనేక సత్యనారాయణ వ్రతాలు కూడా జరుగుతూ ఉంటాయి. యమదీపం, తొలి రోజైన బలిపాడ్యమి, నాగుల చవితి, కార్తీక పౌర్ణమి ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ విశేషాలే. నాగుల చవితి కథను తీసుకుంటే ఒక రాజుకి అనేక సంవత్సరాలైనా సంతానం లేకపోవడంతో శివుని గూర్చి వేడుకోగా ఆయన సంతానాన్ని ఇస్తానని చెబుతాడు. కొద్ది రోజులకి ఆమె కడుపు పండి ఒక సర్పం ఆమె కడుపున పుడుతుంది. వారు ఎంతో బాధపడ్డా సరే సర్పమైనా మాకు పుట్టినదే కదా అని ప్రేమగా పెంచుకుంటారు. అయితే గమ్మత్ ఏంటంటే ఆ సర్పం పెరుగుతున్న కొద్దీ మనుష్య భాషలో మాట్లాడుతూ వాళ్ళని ఆనందపరుస్తూ ఉండేది. నాకు చదువుకోవాలని ఉంది, గురు శుశ్రూష చేయాలని ఉంది అని కోరి గురుకులానికి వెళుతుంది. అక్కడికి వెళ్ళి అన్ని విద్యలు నేర్చుకుని వచ్చాక నేను యవ్వనవంతుడినయ్యాను, నాకు పెళ్లి చేయమని కోరుతుంది ఆ సర్పం. అప్పుడు ఆ రాజు చాలా బాధపడతాడు. మనమంటే మన పుత్రుడిగా భావించాం కాబట్టి ఏమీ భయం లేకుండా ఉన్నాం, ఏ అమ్మాయి భయం లేకుండా పెళ్లి చేసుకుంటుంది అని ఆలోచించి క్షత్రియుల ఆచారం ప్రకారం ఖడ్గాన్ని పంపించి ఖడ్గంతోనే పెళ్లి జరిపించి రాకుమార్తెని తన ఇంటికి తీసుకుని వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తన భర్త సర్పం అని గ్రహించి సర్పాన్ని దైవంగా పూజిస్తాం, భర్త కూడా ప్రతే ప్రత్యక్ష దైవం కాబట్టి నా జీవితంలో ఇదే రాసిపెట్టి ఉందేమోనని ఆమె అంతే భక్తి శ్రద్ధలతో అతనితో ప్రేమగా ఉంటుంది. అది గమనించిన అతను ఎంతో సంతోషపడి, శాపవసన్న ఇక్కడ నేను ఈ విధంగా పుట్టాను తప్ప నేను మనిషినే, కాబట్టి మనం నాగుల చవితి వ్రతం కలిసి ఇద్దరం శ్రద్ధగా చేస్తే, శివుని గుడిలో అభిషేకం చేస్తే నాకు మరీ తిరిగి మానవ రూపం వచ్చేస్తుంది అని చెప్పగా ఆమె అందుకు అంగీకరించి అతనికి సహకరించి ఆ విధంగా చేస్తుంది. అప్పుడు శివాలయంలో కోనేరులో స్నానం చేసి అభిషేకం చేసిన వెంటనే అతను అందమైన యువకుడిలా వచ్చేస్తాడు. అప్పుడు ఇద్దరూ కలిసి రాజ్యపాలన చేసి అనేక సంవత్సరాలు హాయిగా ఉంటారు. ఆ గుర్తుగానే నాగుల చవితిని జరుపుకుంటాం. మరో చిన్న కారణం ఏంటంటే దీపావళి సమయానికి పంట పొలాలన్నీ కోసి ఇంటికి రావడం వల్ల అక్కడ ఎండబెట్టేస్తారు కాబట్టి పంటని ఏ ఆహారం దొరక్క పాములు బొరియల్లో ఉన్నవన్నీ బయటికి వస్తాయి. అలాగా అలాగని మనం ఆ పాముల్ని చంపేస్తే పర్యావరణ సమతుల్యత దెబ్బతిని అవి ఎలుకలను తినడం అనేది జరగదు. కాబట్టి అప్పుడు పంట పొలాలన్నీ నాశనం అయిపోతాయి. అందుకోసం పాములు పుట్టల దగ్గర ఉంటాయి కాబట్టి వాటిని పూజిస్తూ వాటికి ఆహారాన్ని ఇవ్వడం ద్వారా అవి యువతలకి రాకుండా తమని రక్షిస్తాయని నమ్ముతారు రైతులు. మరో అద్భుతమైన విశేషం భగినీ హస్తభోజనం. సంస్కృతంలో భగిని అంటే సోదరి. యముడికి సోదరి యమి. ఆ యమి అన్నగారిని ఒకసారి తన ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తుంది. ఆయనకి ఇష్టమైన ఆహారాలన్నీ చేసి ఆయనకు పెట్టడంతో సంతుష్టుడై ఏం వరం కావాలి సోదరి అని అడిగితే యమి తన స్వార్థంతో ఆలోచించకుండా ప్రపంచానంతటికీ ఈ విధంగా ఏ సోదరైతే సోదరుడికి ఈ రోజున భోజనం పెడుతుందో ఆ సోదరులందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని దీవించమని కోరుతుంది. దీని వెనుక కారణం ఏమిటంటే చలికాలంలో ఎక్కువగా మరణాలు సంభవిస్తున్నాయి కాబట్టి అందుకు కారకుడు యముడు కాబట్టి ఆయనను ఆ విధంగా కోరుకుంటుంది. చెల్లి దూరదృష్టికి ప్రపంచం మీద ఆమెకున్న అక్కరికి సంతసించి కేవలం సోదరులకు మాత్రమే కాదు సోదరికి కూడా దీర్ఘసుమంగళి తత్వం ఉండేలాగా వరమిస్తున్నానని మరో వరాన్ని కూడా ప్రసాదిస్తాడు యముడు.
కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పాడ్యమి అంటే కార్తీక మాసం తొలి రోజున ఉత్తర భారతదేశంలో భర్త భార్య కాళ్ళకి మొక్కుతాడు. మొక్కి మర్రోజు వచ్చే బాయి దూజ్ గురించి అంటే మనం భగినీ హస్త భోజనంగా పిలుచుకునే రోజున నా సోదరీమణులు వస్తే వారిని జాగ్రత్తగా చూసుకోమని కోరుతూ భార్య కాళ్ళకి మొక్కుతాడు అని ఆచారం ఉందని చెబుతారు.
ఇక కార్తీక పౌర్ణమి గురించి తీసుకుంటే ముగ్గురు రాక్షసులు శివుడిని శ్రద్ధగా భక్తితో పూజిస్తూ ఉంటారు. వారు ప్రతిరోజు ఒక వెయ్యి తామర పువ్వులను తీసుకొచ్చి పూజిస్తూ ఉంటారు. అలా పూజిస్తూ ఉండగా ఒకసారి ముగ్గురికి తలా ఒక పువ్వు తగ్గుతుంది. అప్పుడు వారు ఏమాత్రం సంకోచించకుండా తమ కన్నుని శివునికి అర్పిస్తారు. శివుడు వారిని పరీక్షించగోరి మర్రోజు కూడా ఒక్కొక్క పువ్వు తగ్గేలాగా చేస్తాడు. అప్పుడు వారు తమ తలనే శివునికి అర్పించేస్తారు. వారి భక్తికి సంతోషించి బోళాశంకరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే తమకి బంగారం, వెండి, ఇనుము నగరాలను ఇవ్వమని, అవి కూడా సంచార నగరాలుగా ఉండాలని, ఆ త్రిపురాలతో తాము స్వర్గలోకానికి కూడా తిరిగేలాగా ఆశీర్వదించమని కోరతాడు. సరే, ఆ కోరిక తీరుస్తాను అని చెప్పి శివుడు ఒప్పుకున్న తర్వాత చావు కూడా లేకుండా వరం అడిగితే అందుకు మాత్రం శివుడు అంగీకరించడు. కానీ వారికి ఒక హెచ్చరిక చేస్తాడు.
ఒకే రేఖ మీద ఒకేసారి ఈ మూడు పురాలు వచ్చినప్పుడు ఒకే కాలంలో ఒకే బాణంతో మూడు పురాలను, ఆ పురాలతో పాటు మీరు అంతమైపోతారు అని చెబుతాడు. అది ఎప్పటికీ జరిగే అవకాశం లేదు అన్న గర్వంతో విర్రవీగుతూ అందరినీ పీడిస్తూ ఉంటారు ఈ ముగ్గురు రాక్షసులు. ఈ త్రిపుర అన్న ఈ ముగ్గురు రాక్షసులని శివుడు అంతం చేసిన రోజు కాబట్టి త్రిపురారి పౌర్ణమి అని కూడా కార్తీక పౌర్ణమికి మరొక పేరు. అయితే ఈ యుద్ధం చాలా భీకరంగా జరుగుతుంది మూడు రోజుల పాటు. ఈ యుద్ధానికి భూమిని రథంగా, సూర్యచంద్రులను చక్రాలుగా, పురాణాలను ఆ చక్రాలకి శీలలుగా, మందర పర్వతాన్ని ధనుస్సుగా, నారిని శేషు, విష్ణువును బాణంగా మలుచుకొని ఆయుధాలను సమకూర్చుకొని యుద్ధానికి వెళతాడు. అయితే వారి భార్యల పాతివ్రత్యం వల్ల ఎంతకీ యుద్ధం ఒక అంతానికి రాదు. అప్పుడు విష్ణుమూర్తి వెళ్ళి ఆ ముగ్గురు భార్యలకి మారు రూపంలో శాస్త్ర విరుద్ధమైన వివరాలు చెబుతాడు. ఆ విధంగా వారి శీలభంగం అవడంతో వారిని అవలీలగా జయిస్తాడు శివుడు. కార్తీక దీపాలని మనం సాధారణంగా సంవత్సరం మొత్తానికి వెలిగించినట్టుగా అని మూడు వందల అరవై ఐదు అన్నది మనందరికీ చాలా రోజులుగా ఉన్న నమ్మకం. అయితే భారత కాలమాన ప్రకారం, జ్యోతిష్యం ప్రకారం భూమి కోణం ఇవన్నీ గమనిస్తే మూడు వందల అరవై డిగ్రీలే కదా ఉన్నది. కాబట్టి మనం వెలిగించాల్సింది మూడు వందల అరవై ఒత్తులు మాత్రమే. అయితే మనం ఈ మధ్య బయటి వారి నుండి కొంటున్నాం కాబట్టి వారికి ఈ విషయం తెలిసి రెండు ఒత్తులను ఒక ఒత్తిగా మూడు వందల అరవై ఒత్తులు చేసి ఇస్తూ ఉండవచ్చు. అలా అయినప్పుడు మనం మూడు వందల అరవై వెలిగించినా పర్వాలేదు. మన ఇంట్లోనే ఏ ఒత్తికి ఆ ఒత్తిగా చేసుకుని ఉంటే మాత్రం మొత్తం ఏడు వందల ఇరవై ఒత్తులని వెలిగించాలి. దీని గురించి మనం ఒక చిన్న పద్యం చెప్పుకుందాం. కార్తీక దీపాన్ని వెలిగించే సమయంలో కీటాః పతంగాః మశకాస్య వృక్షాః జలే స్థలే ఏ విచరంతు జీవాః దృష్ట్వా ప్రదీపన్ నచ జన్మ భాగినః భవంతు నిత్యం స్వపచావి విప్రాః. అంటే నీటిలో నేల మీద కీటాలు, పతంగులు, పతంగులు అంటే పక్షులు ఎగిరేవి అని, మస్తకాలు, దోమలు, ఈగలు, వృక్షాలు ఇలాంటివన్నీ కూడా మనతో పాటు మోక్షం పొందడానికి ఈ దీపం అని సర్వజన సమ్మిళితంగా ఈ దీపం వెలిగిస్తున్నామని ఒక పద్యం ఉంది. అయితే శివుడు యుద్ధానికి వెళ్ళి ఎంతకు రాకపోవడంతో పార్వతీదేవి మనసు పరిపరి విధాలా పోయి తాను కూడా సహగమనం చేసేస్తానని జ్వాలాతోరణం, చిచ్చుల తోరణం తెచ్చుకుంటుంది. అయితే ఇది ఒక మొక్కుబడి అని శివుడు సముద్ర మథనం అప్పుడు గరళం మింగుతున్నప్పుడు ఆమె గొంతులోనే ఆపేసి తనకిష్ట దైవమైన విష్ణుమూర్తిని పూజిస్తూ ఆ గరళం కిందికి దిగకూడదని కోరుకుందని, అలా జరిగి తన భర్త క్షేమంగా ఉంటే కుటుంబంతో చిచ్చుల తోరణం కింద నుండి మూడుసార్లు తిరుగుతానని మొక్కుకుందని కొంతమంది చెబుతారు. ఏది ఏమైనా ఈ ఆచారం ఇప్పటికీ ఉంది. పార్వతీ శంకరుల విగ్రహాలను మూడుసార్లు ఊరేగింపుగా తీసుకుని వస్తారు. ఇది ఒక ఆచారంగా నేటికీ కొనసాగుతుంది. అయితే శివుడు ఎంతకీ రాకపోవడంతో అలా చిచ్చు పెట్టుకుని సహగమనం చేయాలనుకుంది అని కూడా కొంతమంది చెబుతారు. శిష్టుల నుంచి జానపదులకి, జానపదుల నుంచి శిష్టులకి కథలు అటు ఇటుగా మారే అవకాశం ఎంతో ఉంది. ఈ కార్తీక మాసంలో ఏ దానం చేసినా అది చాలా ఉత్కృష్ట ఫలితాన్ని ఇస్తుంది. దీపదానం ఇంకా చెప్పలేనంత గొప్ప అదృష్టాన్ని ఇస్తుందని చెబుతారు. మార్కండేయ పురాణం ప్రకారం దానం చేస్తే పౌండరీక యజ్ఞం చేసినంత పుణ్యం అని చెబుతారు. కార్తీక దామోదరుడైన విష్ణుమూర్తి ఉసిరికాయలో ఉంటాడని చెప్పడం వల్ల ఉసిరికాయ మీద వత్తిని పెట్టి దీపాలు వెలిగించి నీటిలో వదిలేయటం, లేదా అరటి దొన్నెలో దీపం వెలిగించి వదిలేయటం తెలుసు. ఇక చంద్రుడు మనస్కారకుడు కాబట్టి, కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం కాబట్టి కార్తీక దీపం వెలిగించిన సమయంలో స్తోమతని బట్టి వారి వారి కుదిరిన గిన్నెల్లో పాలను పెట్టి ఆ పాలలో చంద్రకిరణాలు ప్రసరించేలాగా చూసుకొని అక్కడే మనం ప్రసాదంగా పెట్టిన చలిమిడి, వడపప్పు, పానకం, చిమ్మిలి ఇవన్నీ ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించాలి అని చెబుతారు. ఇక్కడ మరో విషయం ఏంటంటే ఈ దీపాలను స్త్రీలే వెలిగించాలని, పూజ మాత్రం మగవారు చేయాలని, అది అర్ధనారీ తత్వంలో ఒక భాగమని కొంతమంది చెబుతూ ఉంటారు. హరిహరులకు అభేదమైన మాసం ఇదని, విష్ణుమూర్తిని కూడా అంతే ఇదిగా పూజలు చేస్తామని ఇందాకే చెప్పుకున్నాం కదా. దానికి కార్తీక వనభోజనాలు ఒక తార్కాణంగా చెప్పుకోవచ్చు. హరిహరులనిద్దరినీ పూజించుకోవడానికి మనకి కలిగిన ఏకైక అద్భుత అవకాశం ఈ మాసం. ఈ మాసమంతా కూడా సాయంత్రం గుమ్మానికి అటు ఇటు దీపాలు వెలిగించడం కూడా చాలామంది ఒక నియమంగా, ఆచారంగా చేస్తూ ఉంటారు. ధన్యవాదాలు.